కొన్ని కొన్ని చెప్పాలంటే ఆ, ఈ సినిమా ఎడిటింగ్ టేబుల్లో చాలా జరిగింది. ధర్మేంద్ర గారు కూర్చొని ప్రతిదీ చెక్కి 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 ఈ స్టేజ్కి వచ్చింది బేసికల్ ఒక సినిమా. సో ఇవన్నీ చాలా జరుగుతుంది. డెఫినెట్లీ ఈ సినిమాకి పెద్ద అసెట్ ధర్మేంద్ర గారు. అండ్ అండ్ మ్యూజిక్ వివేక్ సాగర్ అసలు అద్దరు కొట్టాడు. లాస్ట్ మూమెంట్లో వివేక్ సాగర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా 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 చేశాడు. అండ్ క్లింటన్ క్లింటన్ సాంగ్స్ పాడారు.
వేరే ఒక మ్యూజిక్ డైరెక్టర్ పేరు షోర్ పోలీస్.
మూడు సాంగ్స్ ఉంటాయి మా సినిమాలో.
ఓకే
అది క్లింటన్ ఫస్ట్ సినిమా తెలుగులో.
ఓకే
సో చాలా ఫ్రెష్గా ఉంటాయి సాంగ్స్, ఇంకా రిలీజ్ అవ్వాలి వెరీ సూన్.
ఓకే
సో అవి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అంటే డెఫినెట్లీ అంటే ఒక చిన్న సినిమా ఆ, అందరూ కలిసి ఒక కన్- ఈ- ఈ- అంటే నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే ఈ మధ్యన మనకి తెలుగులో కంటెంట్ డ్రివెన్ ఫిల్మ్స్ చాలా బాగా ఆడుతున్నాయి. బలగం కానీ కోర్ట్ కానీ చిన్న సినిమాలు భలే ఆడిపో చాలా బాగా ఆడుతున్నాయి కదా. సో ఆ నమ్మకం ఉంది నాకు, చాలా నమ్మకం ఉంది ఈ సినిమా మీద. కొత్త ఫేసెస్ అయినా ఆ, జనాలు ఒక వచ్చేసి చూసి చూసి కంటెంట్ నచ్చితే వెళ్తున్నారు థియేటర్కి వెళ్ళి ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు మన మన తెలుగు వాళ్ళు అన్నీ ఎంకరేజ్ చేస్తారు. లైక్ we మనం చాలా చాలా ఎంకరేజింగ్ పర్సన్ అన్నమాట.
correct.
సో డెఫినెట్లీ నాకు నమ్మకం ఏంటంటే ఈ టైంలో సమ్మర్, అసలు సమ్మర్లో ఏ సినిమాలు అంటే సమ్మర్లో ఈ మంత్ సినిమాలు మన cinema one of the asset అవబోతుందని నా నమ్మకం. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, అందరు పిల్లలు ఒక సినిమా చూడాలి, అది శుభం.
అది సమ్మర్లో ఒక సినిమా చూడాలి, ఆ సినిమా శుభం అవ్వాలి.
సమ్మర్లోనే ఒక్క సినిమా.
అంటే ఈ సినిమా ఒక మంచి పాయింట్ చెప్తుంది. It's not ఏదో కామెడీ సినిమా, హారర్ కామెడీ కాదు. సినిమా నుంచి బయటికి వెళ్ళగానే ఉమెన్ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది.
ఓకే.
ఎవ్రీ ఉమెన్ మనం మన వైఫ్ని ఎలా చూసుకోవాలి, it's it like how చాలా బ్యూటిఫుల్ పాయింట్స్ ఉంటాయి. డెఫినెట్లీ కంట్లో నీళ్ళైతే ఉంటుంది. It's it's a very emotional ending. So అదైతే గట్టి గట్టిగా చెప్తాను.
okay. సో కామెడీతో పాటుగా ఇమోషనల్గా కూడా టచ్ చేయబోతున్నటువంటి సినిమా అని ప్రవీణ్ గారు చెప్పకనే మనకి చెప్పేశారు. సరే, ఇప్పుడు ఫటాఫట్ రౌండ్లోకి వెళ్ళిపోదాము. Three boys, are you ready? మీరు ఒక సంవత్సరం ఎక్కడైనా ఎవరితోనైనా స్టకప్ అవుతే ఎవరితో స్టకప్ అవ్వాలనుకుంటున్నారు?
మా క్రూలో అయితే మంచి మంచి స్టోరీస్ వసంత్ గారు చెప్తుంటారు కాబట్టి మేము కూర్చుంటే మంచిగా స్టోరీస్ ఉంటే చిల్ అయిపోవచ్చు.
సో వసంత్ గారితో వెళ్ళి వన్ ఇయర్ స్టకప్ అవుతావా?
ఆయన రారు నీతో.
అయ్యా బాబోయ్. గవిరెడ్డి,
నేను మా వైఫ్తో వెళ్ళిపోతాను.
ఇంకెవరితో వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ సమంత గారిని ఇదే క్వశ్చన్ అడిగితే మీరేం చెప్తారు?
One year Can't handle human beings, my dogs.
One year. Best thing to do. Yes girls, మీరు ఎక్కువగా వాడే ఊత పదం ఏంటి?
Okay, bro.
Okay bro.
Okay, bro.
B R O కాదు, బిఆర్ఐఓ బ్రో అంటే my dear దొంగ.
ఏ శాలిని ఏంటి? My dear దొంగ.
త- తను ఒక మూవీ తీసింది, she wrote.
Right.
So ఎప్పుడు దాని గురించి మాట్లాడుతుంటాను.
Okay. Sravani?
Shravani, why would I say that?
Sravani Why would I say that? Okay, Samantha గారి ఊతపదం ఏంటి?
Samantha గారి ఊతపదం
హిమంత్ని అడగాలేమో.
Oh yeah.
Best.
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 Best is like in positive and negative.
Okay.
Even if you say best or like best. <laughs>
Best expression మారిపోతూ ఉంటుంది అనమాట బెస్ట్కి. ఓకే, నేను ఇంకా ఎప్పుడు ఈ పని చెయ్యను అని అనుకున్నది ఏమైనా ఉందా?
ఎనీ ఫీల్డ్ ఎనీ ఫీల్డ్ మనం ఆ పని ఎంజాయ్ చేయట్లేదు అంటే you should not do it. ప్రతి పని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయాలి, అది గట్టిగా నమ్ముతాను. అప్పుడే ఏదైనా ప్రొడక్ట్ వస్తుంది. మనం మన జీవితమే కొన్ని రో కొన్ని రోజులు ఈ జీవితం బతికేది, అలా ఎంజాయ్ చేస్తూ బతికేయడమే, అది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు.
అవును అవును అలా కాదు, మీరు మీరు ఇష్టం లేకుండా చేసిన పని ఏమైనా ఉందా?
ఇష్టం లేకుండా చేసిన పని అంత ఏం లేదు.
ఏం లేదు.
యా యా ఎవ్రీథింగ్.
అంటే మధ్యలో మీరు సినిమా వదిలేసి వెళ్ళిపోయారు కదా.
అవును, అదొకటి ఉంది. అందుకే డెఫినెట్లీ అంటే చాలామంది కూడా సినిమాల్లోకి వచ్చాక కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంకి ప్యాషన్ అనేది తగ్గిపోతుంది. ఈ ప్రెషరు, ఏదో చూపించాలి, ఏదో చెయ్యాలి, అందరికీ కనిపించాలి. సినిమా ఒక ప్యూర్ ఇమోషన్, నేను ఒక గట్టిగా నమ్ముతా. ఏదో ఒక ప్రొడక్ట్ చేస్తున్నాం అందరం కలిసి, సో ఎవ్రీబడి ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ ప్రతిదీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తే everything will go. So I believe in that.
Nice nice director.
It's true only.
Yes. So మీరు anything?
I think what he said is very fair.
Okay,
Kada nenu I think uh, I haven't even signed a project because mm. simply because naaku I did not feel completely aligned with anything as yet. So I'm okay to wait.
super. So అలా ఎక్కువసేపు వెయిట్ చేయడం రిస్క్ అని మీకు అనిపించదా ఎప్పుడు?
Pratidi riske. Actually, everything that I'm doing currently risky. But um, <laughs> I think uh, that's how I'm built to take risks. I, I like challenges.
Super, I like that.
Mm-hmm.
ఒక గేమ్ లాగా, అంటే త్రీ పిక్చర్స్ ఉంటాయి, వాటిని జాయిన్ చేస్తే సీరియల్ పేరు వస్తుంది. ఆ సీరియల్ పేరు ఏంటో మీరు గెస్ట్ చేయాలి. ఓకే, మీరందరూ చిన్నప్పుడు చూసినటువంటి సీరియల్సే. సమంత గారి గురించి నాకు తెలియదు కానీ మోస్ట్లీ మీరందరూ చూసిందే. ఓకే, ఇది ఫస్ట్. ఈ మూడు పిక్చర్స్ కలిపితే సీరియల్ పేరు.
పువ్వు. ఫస్ట్ పువ్వా?
మొగలి రేకులు,
మొగలి రేకులు.
ఇది మొగ్గ, ఇది బ్రూస్ లీలో లీ, రేకులు,
బాబోయ్,
Wow,
అరే
వా,
మొగలి రేకులు, మొగలి రేకులు.
అబ్బా బాబా,
అంటే మీ సినిమా అంతా కూడా,
ఒక మొగలిలో రేకులు చరణ్కి.
yeah,
మీ సినిమా అంతా సీరియల్ మీద రన్ అవుతుంది కాబట్టి మీకు సీరియల్ రిలేటెడ్ క్వశ్చన్స్ అనమాట. ఓకే, ఇప్పుడు ఈ మూడింటిని కలిపితే ఇంకొక సీరియల్ పేరు.
Shiva Johnny
కాదు, శివ
చక్రవాకం. అబ్బా,
Chakravakam
లాస్ట్కి Jani master, Shiva
నిజంగా తెలీదు.
Johnny వచ్చా? Johnny
Sivaranjani.
Sivaranjani is the right answer.
oh
Oh
What క్యా బాత్ high, super. Okay, ఇది చూడండి, ఇదేంటి ఇదేంటి?
ఆ అమ్మాయి ఎవరు? అబ్బాయి
Lady Detective.
A Shalini right answer.
A nice nice.
Lady Detective.
అమ్మో ఏమో active
అమ్మో యమా active.
There is a serial like that, huh?
There is a serial like that, yes.
Yeah yeah
Wow.
Creative productive. అరే పాడండి పాడండి, మస్తు ఉండే సాంగ్ అసలు.
Next.
Vasu Andhra,
Vasu వా
Vasuki,
కాదు, మీరు చెప్పారు.
Voice of the youth.
Vasu Andhra,
ఇంకొంచెం తెలుగు కరెక్ట్ చేయండి అంతే.
వాసు కోస్తా, Vasu కో ఆంధ్ర, వాసు ఆంధ్రప్రదేశ్,
Vasu Andhra,
Vasundhara?
Vasundhara,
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 that's the right answer. వీళ్ళిద్దరు వాసు ఆంధ్ర వాసు ఆంధ్ర. అరే కొంచెం కరెక్ట్ చేయండి రా తెలుగుని అంటే. ఓకే, ఇది
Karthika Deepam, బా
Karthika Deepam.
Oh yeah, that I, even I would have known.
Karthika కా కా Deepam, Karthika Deepam right answer. And the last one
ఆయన పేరేదో ఉంటుంది, Anveshana, Anveshitha.
నాన్వేష్, Anveshana,
Anveshitha.
Anveshitha,
Anveshitha Anveshitha Anveshitha.
Sita, Veshitha.
A great job, బాగా ఆడారు మీరు.
I was expecting Endamavulu.
Okay, so one line each of you all about the movie. శ్రవంతితో మొదలు పెడదాము.
శుభం అన్నది it's like new age Telugu cinema అనమాట. హారర్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, ఆబ్వియస్లీ మీకు తెలిసిందే, చచ్చినా చూడాల్సిందే.
చచ్చినా చూడాల్సిందే. అవును, అది కూడా చూసాం ట్యాగ్ లైన్.
యా.
శాలిని
నాకైతే అసలు ఫస్ట్ స్టోరీ వినంగానే నాకు అసలు ఈ స్టోరీ ఐడియా ఎవరికి వచ్చింది, ఇలా ఎవరు రాశారు అని చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది ma'am. So I thought this is something that I shouldn't miss. And ఇంకొకటి కూడా ఇప్పటికీ చాలాసార్లు చెప్పానని మీరు మళ్ళీ uh, నాకు తర్వాత వీళ్ళు అంటారు. సో ట్రైలర్ ముందు ఫర్ బెస్ట్ ట్రైలర్ ముందు for best experience use earphones అని వస్తుంది కదా. సో ఫర్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ శుభం అనేది థియేటర్లోనే చూడాలి, for all, for ears, eyes and everything. So please watch it in theatres, don't wait for it to come on O T T.
on O T T. Okay, Shriya.
Shubham నాకైతే నేనైతే పక్కా మా ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళి చూపిస్తాను. ఫ్యామిలీతో చూడాలి, చూడాల్సిన మూవీ ఇది. ఆ ఎక్స్పీరియన్స్ చాలా హోల్సమ్ ఉండబోతుంది. అంటే మమ్మీ, అమ్మమ్మ, నాన్న వీళ్ళందరితో చూస్తే చాలా ఇంకా ఎంజాయ్ చేస్తారు. సో పక్కా అందరితో చూడండి అంటాను నేను.
వంశీ నువ్వేమంటావు?
నేను I will paraphrase Praveen sir.
ఆహా, ఏది చెప్పు చెప్పు,
ఆ ఎనర్జీతోనే
ఆ ఎనర్జీతోనా
ఆయన చెప్పినట్టు.
Come on come on.
Ready start.
first show morning first మీరే చూసేది, తర్వాత Saturday morning, afternoon, night show, తర్వాత సాటర్డేకి మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది.
మీరే లక్కీ, అది మర్చిపోయారు.
మీరే లక్కీ, మీరే లక్కీ.
చాలా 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 లక్కీ.
లక్కీ.
వైజాగ్ గడ్డ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఇది బ్లాక్ బస్టర్.
పైగా ఊ- ఆ ఊపు రాలే.
బాటిల్ లేదు, వాటర్ మొత్తం.
ఈ సినిమా చూసిన తర్వాత అరే ఏంద్రా ఈ సినిమా అని మీరు అంటారు. ఇది నా ప్రామిస్, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను. బ్లాక్ బస్టర్.
సూపర్. ప్రవీణ్ గారు, మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే నవ్వు చాలా ఇంపార్టెంట్ అండి అందరికీ.
అవును.
ఫస్ట్ చాలా అంటే ఆ, ఈ సినిమాకి వచ్చాక నేను ఒకటి చెప్తా, ఒక చిన్న స్మైల్ ఉంటుంది ఫేస్లో, వాళ్ళ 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 యాక్టింగ్ కానీ ఇది కానీ ఆ చిన్న స్మైల్ లోపల నుంచి వస్తుంది.
ఓకే.
అంటే you feel it, you feel that smile. అప్పట్లో జంధ్యాల గారు కామెడీస్ కానీ మీరు నా నేను ఖచ్చితంగా జంధ్యాల గారు గుర్తొస్తారు ఈ సినిమా చూసాక. అంటే
సూపర్. జంధ్యాల గారు గుర్తొస్తారంటే ఇంకా చాలా గొప్ప విషయమే.
అంటే ఇట్స్ అంటే చాలా ఫ్రెష్ కామెడీ, చాలా నీట్ కామెడీ, చాలా హాయిగా, ఆ, చాలా చూసేటప్పుడు భలే ఒక ఫీల్ ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. అది నా నమ్మకం.
Super super.
Yeah.
Harshit?
So Praveen అన్న చెప్పినట్టే యాక్చువల్లీ మేమందరము కొంత ఫ్యామిలీ ఆడియన్స్కి ఇట్లా ఒక షో చేసినాం అనమాట ఇంట్లో. వాళ్ళందరూ సినిమా అయిపోయిన తర్వాత you can see when ఒక ఒక మంచి సినిమా చూసిన తర్వాత వాళ్ళ ఫేస్లో ఒక గ్లో వస్తుంది. అది మేము చూసినాము. అప్పుడు అనుకున్నాం it's just not a horror comedy, it has a beautiful story. I think it will be an amazing experience.
Super. Charan?
Horror comedy అనేది బేస్ ఆఫ్ the film అయినా అందులో ఇంకా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. It's very wholesome film with lot of love. చూసాక చాలా హర్షిత్ చెప్పినట్టు ఒక హోల్సమ్ ఫీలింగ్ వస్తుంది. సో ఫస్ట్ డే మ్యామ్ చెప్పి మ్యామ్ మాట నమ్మి మా మాట నమ్మి మీరు ఒక్కరోజు వెళ్తే తర్వాత మీరే మీ ఇంటి దగ్గరికి వెళ్ళి సుబ్బారావు గారు, అప్పారావు గారు అందరినీ పట్టుకొని వెళ్ళి థియేటర్లో చూపిస్తారని నేను బిలీవ్ చేస్తున్నా.
అందరూ చెప్పేశారు, ఇంక ఫైనల్లీ <laughs> చెప్పడానికి వెళ్ళలేదు. బట్ ఈ సమ్మర్లో family cool entertainment.
Okay. So Samantha గారు, విషింగ్ you super success అండి.
Thank you.
ఎందుకంటే మీరు ప్రొడ్యూసర్గా ఒక అడుగేసి ఇంతమంది కొత్త వాళ్ళని పరిచయం చేస్తూ ఉన్నారు ఇండస్ట్రీకి, అండ్ మంచి కాన్సెప్ట్ కథల్ని కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. So we wish that Tralala.
And thank you thank you Samantha గారు మా అందరికీ. అంటే it's Like అంటే it's not yes అంటే ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు అంటే it's not a small thing అండి.
Baba.
అంటే ఆ, మా అందరికీ ఆ, ఇలాంటి కథని మీరు మీరు ప్రొడ్యూస్ చేసి మీరు ముందుండి నడిపిస్తున్నారు. It's not అంటే ఆ, మీ మీలాంటి మీ సపోర్ట్తోని ఈ సినిమా ఇప్పుడు అందరికీ వెళ్తుంది, At least తెలుస్తుంది ఈ సినిమా ఉందని.
Correct.
లేకపోతే అసలు తెలీదు, చాలా కష్టం ఒక సినిమా థియేటర్కి రావడం ఎంత కష్టం, ఎంత కష్టం అసలు, ఎంతో కష్టం. అలాంటిది మీరు నిజంగా చాలా పర్సనల్ చెప్తున్నా, మీరు ఒక ముందుండి సపోర్ట్ చేసి ఇలాంటి కంటెంట్ని ప్రొడ్యూస్ చేసి ముందుకు తీసుకొచ్చి, not an easy task అసలు, not an easy task. Please I I really I really <laughs> no no I really I really want to say this personally. Definitely Samantha గారి ఫస్ట్ ప్రొడక్షన్, అందరూ ఎంకరేజ్ చేయండి. తను ప్యాషన్తో ప్యాషన్తో చేసింది ఒక ఫస్ట్ సినిమా. ఎంత స్పెషల్, ఎవరికైనా స్పెషల్ కదా ఫస్ట్ సినిమా. మమ్మల్ని నమ్మింది మమ్మల్ని నమ్మింది. సో మీ అందరూ స- తన ప్రామిస్ మేము we did it.
Okay, super. So thank you Samantha garu once again, and anything that you want to add to the audience ఈ సినిమాని?
Thank you, thank you so much. I think I said that yesterday. ఒక చిరు నవ్వుతో అందరూ థియేటర్స్ నుంచి బయటకు వస్తారు, and this is my promise to you. I'm very proud of Shubham and proud of this team. So really sincerely hope you enjoy the film.
Super. Generally మనకి ఆ, పాత సినిమాల్లో శుభం కార్డ్ ఎండ్లో పడేది, కానీ ఈ సినిమాకి మాత్రం శుభం కార్డ్ బిగినింగ్లోనే బిగినింగ్లోనే పడుతుంది. సో తప్పకుండా వెళ్ళి అందరూ సినిమాని చూడండి, and I'm sure you won't be disappointed. There's lot of humour in it and there's a lot of take away in it. Thank you so much once again, complete team. Oh, dance dance, yeah yeah come. ఎంత తోమాలి?